పత్రికొక్కటున్న 10,000 సైన్యంబు అని నార్ల వెంకటేశ్వరరావు గారు అంటే తెలుగు పత్రికలను ఉద్దేశించి శ్రీశ్రీ గారు ఈ పత్రికలు విషపుత్రికలు అని కూడా అన్నారు. ఇద్దరు రెండు వ్యాఖ్యలు సమంజసమైనవి. నిజంగా పత్రికలు లేకుంటే ప్రపంచం లేదు. అట్లాగే పత్రికలు పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నాయని ఎప్పుడో 1960స్లోనే శ్రీశ్రీ గారు విషపుత్రికలుగా వాటిని అభివర్ణించారు. ఆ యుగం పోయింది. ఆ యుగం దాటి ఇవాళ ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా పెద్ద ఎత్తున సోషల్ మీడియా కూడా రావడం వల్ల ఎలక్ట్రానిక్ మాధ్యమం దాటి ఇవాళ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వార్తలను, వ్యాఖ్యలను చూస్తున్నాం. ఈ దశలో కొన్ని ప్రధానమైన టీవీ సంస్థలు కూడా పాత్రికేయ విలువలను పాటిస్తున్నాయా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకమైన పాత్రికేయ విలువలు పాటించాల్సిన సంస్థలు ఇవాళ చర్చల పేరు మీద వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగత దూషణలు, అట్లాగే అనుచిత వ్యాఖ్యలు చేసేవారిని ప్రోత్సహిస్తున్నాయి. తమకు అనుకూలమైన వారిని మాత్రమే ఆ టీవీ చర్చలు పిలుస్తారు, వాళ్ళ ద్వారా మాట్లాడిస్తారు. అందరూ ఒకే పాట, ఒకే రోటికాడ పాట పాడతారు. ఆ టీవీ ఛానల్ ఏ పార్టీకి మద్దతు ఇస్తుందో ఆ పార్టీకి మాత్రమే సపోర్ట్గా మాట్లాడతారు. కొందరిని ప్రతిపక్ష పార్టీ నుంచి పిలిచినా వాళ్ళకి అవకాశం ఇవ్వరు, వాళ్ళని మాట్లాడనివ్వరు. ఇప్పుడు నాలాంటి నిష్పక్షపాతంగా మాట్లాడే వాళ్ళని అస్సలు పిలవరు. ఎందుకంటే మంచిని మంచి, చెడ్డని చెడ్డ అనే వాళ్ళు పిలిస్తే రెండు పక్కల చెప్తాం కదా, అందుకని పిలవరు కూడా. కనుక ఇవన్నీ చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ విషపుత్రికల్లాగే మరి మన ఛానల్ కూడా తయారైనాయి. ఇదంతా ఈ ఉపోద్ఘాతం ఎందుకు చెప్పానంటే ఇవాళ కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షిలో సీనియర్ రిపోర్టరు, సీనియర్ యాంకరు. ఆయన ఒక చర్చా వేదికలో మరి ఆంధ్రప్రదేశ్కి చెందిన జర్నలిస్టు, మరి సంఘాన్ని జర్నలిస్ట్ సంఘం నాయకుడు కృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలను ఉటంకిస్తూ వాటిని ఖండించకపోగా నవ్వుతూ కూర్చున్నారని, అమరావతి మహిళలను, రైతుల భార్యలను వాళ్ళను ఆయన ఒక వేశ్యలుగా వ్యాఖ్యానిస్తుంటే ఖండించకపోగా నవ్వుతూ ఉన్నారని చెప్పి ఆ టీవీ ఛానల్లో చర్చ దాన్ని వేదికగా చేసుకొని ఒక కంప్లైంట్ లాడ్జ్ కావడం, తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఆ కేసు నమోదై ఇవాళనే మరి అంటే జూన్ 9 సోమవారం నాడు సాయంత్రం కొమ్మినేని శ్రీనివాసరావు గారు యాంకర్ను, సాక్షి టీవీ యాంకర్ను అరెస్ట్ చేసి తుళ్ళూరు తరలిస్తున్నారు. తరలించే క్రమంలో మరి మొత్తం మనం దాని గురించి మాట్లాడుకుంటున్నాం. చాలాసార్లు ఒక ఇదే కాదు, సాక్షే కాదు, ఇతర తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే ఛానళ్ళు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంత బాగా చేయకపోయినా, ఇంత బహిరంగంగా చేయకపోయినా కూడా యాంకర్లు ప్రశ్న వేసేదే తప్పుడు ప్రశ్న వేస్తారు, తప్పుడు జవాబు రాబట్టుకుంటారు. నేను మాట అంటాను, ఈ మాట ఎందుకంటే తప్పుడు ప్రశ్న తప్పుడు జవాబు ఎందుకు వస్తుందంటే, మీ భార్యను మీరు ఇప్పుడు కొడుతున్నారా మానేశారా?
కొడుతున్నా మానేసిన, ఈ రెండే చెప్పాలి, ఇంకో ఆప్షన్ లేదు అన్నప్పుడు ఏం చెప్తారు? ప్రశ్న తప్పు. కొడుతున్నా అంటే తప్పే, మానేసిన అంటే అంతకంటే తప్పే, గతంలో కొట్టినట్టే లెక్క. కనుక ఇట్లాంటి సమాధానాలు కూడా మన నోట్లో పెట్టి మన చేసే యాంకర్లు కూడా మనకు తారసపడతారు. ఇప్పుడు తెలివిగా మనం తప్పించుకోవాలి. నేను దాదాపు 25 ఏళ్ళ నుంచి టీవీ ఛానల్లో మాట్లాడుతున్నాను. అంతకుముందు అయితే 50 ఏళ్ళ నుంచి జర్నలిస్ట్గా ఉన్నాను. కనుక మనం విలువ మనమే తిలోదకాలిస్తే మరి మనం ఎవరికి ఏం చెప్తాం అంటే, ఆవు చేలో మోస్తే దూడ గట్టున మేయదు కదా. రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థాలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు రకరకాల జిమ్మికులు చేస్తారు. ఇవాళ అన్నమాట రేపు లేదంటారు. ప్రింట్ మీడియా అది చాలా ఉండేది. జర్నలిస్ట్గా నేను చూసినప్పుడు సందర్భం చూస్తే అన్నమాట కూడా అనలేదని బుకాయించేవాళ్ళు. కానీ ఇప్పుడు వీడియో ఫుటేజ్ వచ్చిన తర్వాత, వీడియోలు వచ్చిన తర్వాత దాని అన్నమాట కూడా వక్రీకరించి ప్రసారం చేశారు అంటున్నారు. కొంతవరకు నిజమే. ఎందుకంటే మనం ఒక సీక్వెన్స్లో అన్న మాటల్ని కట్ చేసి ఆ ఒక్క వాక్యం చూపెడితే ఇంకో రకంగా వస్తుంది అర్థం, కాదంటలేను. కానీ మొత్తమే వాక్యం అనలేదా అంటే అన్నారు కదా. అందుకని ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు అమరావతి రైతులను వేశ్యలుగా పోల్చారు అనే దాని మీద కృష్ణరాజు గారు ఇప్పుడు దొరకలేదు. మన కృష్ణరాజు గారు అయోధ్య గారు హైదరాబాద్ మన విజయవాడ ఉంటున్నారట. ఆయన గురించి వాకప్ చేశారు, దొరకలేదంటున్నారు, పరారులో ఉన్నట్టు పోలీసులు ప్రకటిస్తున్నారు. ఇక మరి ఏదైతే ఏ2గా ఉన్న A2గా పెడతారా A1గా పెడతారా తెలియదు. ఇంకా కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. ఈ ఎపిసోడ్లో నేనేమంటున్నానంటే, ఒక ఛానల్కి మద్దతు ఒక ఛానల్కి వ్యతిరేకం కాకుండా, సాక్షి టీవీ అనగానే మొత్తం అంతా వైసీపీకి అనుకూలంగా మాట్లాడతారని, ఆఖరికి ప్యానలిస్టులు పిలిచేటప్పుడు కూడా దానికి అనుకూలంగా రామ్మోహన్ రావు వ్యతిరేకంగా మాట్లాడతారా అనుకూలంగా మాట్లాడతారా అటు ఇటుగా మాట్లాడతారా అని చూసే మరీ వాళ్ళకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు పిలుస్తారు. అది TV5 కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ABN కావచ్చు. నేను ఈ పేరు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు వాళ్ళు పరస్పరం ఆరోపించుకోవడం వల్ల నేను ఆ ఛానల్ మీద నాకు కక్ష లేదు, కోపం లేదు. వాళ్ళు వాళ్ళు ఆరోపించుకోవడం వల్ల తెలిసిన నిజాలు ఇవి. కనుక ఫలానా టీవీ ఛానల్ ఫలానా వాడికి ఫలానా పార్టీకి అనుకూలమని, ఫలానా టీవీ ఛానల్ ఫలానా వారికి అనుకూలమని. అందుకని ఇప్పుడు నిజంగా నిజం దిగ్గు తెలుసుకొని తెలుసుకోవాలంటే ప్రజలు ఒక 4-5 డైలీ పేపర్ చదవాలి, తెలుగు ఇంగ్లీష్ అన్ని కలిపి ఓ 4-5 టీవీ ఛానల్ చూడాలి. ఒకే వార్తను దాన్ని వక్రీకరించి చూపించే ప్రయత్నం అన్ని టీవీ ఛానళ్ళు చేస్తున్నాయి. అట్లానే అన్నింటిని ఒకే ఘాట కట్టలేం కానీ ఈ పార్టీలకు అనుకూలమైన మీడియా సంస్థలు చేస్తున్నాయి. వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉంటుంది. కానీ మన విజ్ఞత ఏం చేస్తున్నది? అందుకని నేనేమంటున్నానంటే మన విజ్ఞతను మనం ఆలోచన చేస్తే ప్యానలిస్టులకు పోయిన మనం కానీ, లేకుంటే అడిగే జర్నలిస్టులు కానీ ప్రశ్న డైరెక్ట్గా లీడింగ్ క్వశ్చన్ వేయొద్దు. లీడింగ్ క్వశ్చన్కు లీడింగ్ సమాధానం చెప్పాల్సి వస్తుంది. కనుక మరి ఈ సమాధానం చెప్పే క్రమంలో అనేక అనుమానాలు తావొస్తుంది. అందుకని చాలామంది యాంకర్లు వాళ్ళని రెచ్చగొట్టే విధంగా కూడా ఇట్లా ఇట్లా చేతులు అనడం అంటే మనకు అనుకోకుండా కనపడుతుంటుంది. వీడియోగ్రాఫర్కు తెలియదు కదా ఈయన ఏమంటాడో, కనుక ఆ టైం చూస్తే మీరు మాట్లాడండి అని దానికి సమాధానం ఇవ్వండి అని కనుసైగ చేయడం, చేతులు సైగలు చేయడం, ఇవన్నీ చూస్తుంటాం మనం టీవీ ఛానల్లో అనుకోకుండా అసంకల్పితంగానే వాళ్ళని చూస్తున్నాం. అందుకని నేనేమంటున్నానంటే ఇవాళ ఈ కేసును మనకు అర్థం చేసుకొని కొమ్మినేని శ్రీనివాసరావు తప్పు చేశారా, కృష్ణరాజు గారు తప్పు చేశారా, ఇది కోర్టు తెలుస్తుంది రేపు పొద్దున పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత. కానీ ఒకరి మీద ఒకరు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చేస్తున్నారని ఇటు జగన్మోహన్ రెడ్డి ఆరోపించిన తప్పే. అట్లానే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమైందో చూడాలి కదా. మరి ఇప్పుడు కూడా మరి ఏదైతే టీడీపీ ఎన్డీఏ కూటమి ఏది ఉందో వీళ్ళు కూడా అతిగా పోతున్నారు, వాళ్ళు వాదన చేసిన కరెక్ట్ కాదంటున్నాను. రెండు రెండే, తంశుంటా అంటే తంశుంటా, తలుపు చెక్క తమలపాకు తలుపు చెక్క సామెత. కనుక జర్నలిస్టులు అయిన వాళ్ళు ఈ ప్రమాణాలు పాటించాలి. ఒకవేళ అప్పటికే లైవ్లో కొన్నిసార్లు నిరోధించలేము. ఇప్పుడు నేనేం మాట్లాడతానో యాంకర్ తెలియకపోవచ్చు, కానీ మాట్లాడిన తర్వాత దాన్ని ఖండించడమే కాకుండా ఆ వ్యాఖ్యలను మొత్తం డిలీట్ చేసి సమాజానికి మంచి సందేశం, సంకేతం ఇవ్వాల్సిన అవసరం ఉంది. యాజమాన్యాలు కూడా తమ స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి చూపి యాజమాన్యాలు కూడా జైలుకు పోవాల్సి వస్తుంది. కనుక ఇప్పుడు ఈ కేసు విషయానికి వస్తే కొమ్మినేని శ్రీనివాసరావు గారు అది ఒక రకంగా చెప్పాలంటే యాంకర్గా ఉండి ఆయన ఏం మాట్లాడుతూ తెలుసుకున్న తర్వాత మాత్రం వెంటనే డిలీట్ చేయించాల్సి ఉండే, అది కాలేదు కనుకనే ఇవాళ దీని మీద నడుస్తుంది అనుకుంటున్నాను. సరే, నిజం నిగ్గు తెలిసే నిదానంగా నిగ్గు తెలుస్తుంది, కానీ ఇట్లాంటి ప్రమాణాలు పాటించకుండా జర్నలిజం చేస్తే సరైంది కాదు. మనకు విశ్లేషకులుగా పోయే వాళ్ళు కూడా చాలా సంయమనం పాటించాలి. చాలా వరకు భాషను రాజకీయ పార్టీల భాష ఎట్లాగో మాట్లాడతారు వాళ్ళు, మనం మాట్లాడేటప్పుడు కొంత సంయమనం పాటించాలి కదా. వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళం కాదు కదా, వాళ్ళకంటే చెప్తున్నా కదా, ఇప్పుడు రాజు కంటే రాజభక్తి వాళ్ళు ఇట్లా టీవీ ఛానల్ చూపెడుతున్నారు. మనం కూడా పార్టీ కంటే విశ్లేషకులుగా పార్టీ భక్తి ఎక్కువ చూపెడితే అది కూడా తప్పు. మంచిని మంచి, చెడ్డని చెడ్డ అందాం. ఏ పార్టీ తప్పు చేసినా విమర్శిద్దాం, ఏ పార్టీ మంచి చేస్తే సమర్థిద్దాం. ఇట్లా ఉండాలి. వాళ్ళు ఏం చేసినా తప్పే, వీళ్ళు ఏం చేసినా ఒప్పే అని మాట్లాడే విశ్లేషకులు కూడా తమ సిద్ధాంత రాద్ధాంతాలు పడి తమకు అనుకూలమైన సిద్ధాంతాన్ని చుట్టి ఏది జరిగినా దాని చుట్టూ తిప్పుతూ వడికట్టి పదాలతో చేయడం కరెక్ట్ కాదు. నేను విశ్లేషకులు వాళ్ళు హెచ్చరిస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే ఇది దీనివల్ల మీ విలువ పోతుంది, మీ పరువు పోతుంది, ఇగో ఇట్లా అరెస్ట్ అవుతుంటారు. కనుక దయచేసి భాష మార్చుకొని భాషలు మంచిగా సమయం నుంచి నోరు సంపాదించుకొని మాట్లాడితే బాగుంటుందని అనుకుంటూ ఈ కేసు ఎంతవరకు చూద్దాం.